హాయ్ అందరికీ. ఇవాళ మా ఊర్లో జాతర పడింది, చూడ్డానికని వెళ్తున్నాం. వచ్చేసాం, జాతరలోకి ఎంటర్ అయ్యాము. చూడండి జాతర మొత్తం ఎలా ఉందో. ఇటు సైడ్ మొత్తం పెద్దవాళ్ళు చేతికి వేయించుకుంటారుగా, అలాంటి గాజులే ఉన్నాయి. ఇదే ఇటు సైడ్ మొత్తం. ఇది చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఇక్కడేమో కమ్మలు, ఉంగరాలు అవే పెడుతున్నారు. చూడండి మొత్తం అవే ఉన్నాయి. ఇంకా స్టీల్ సామాన్ల దగ్గరకు వచ్చాము. మాకు కొన్ని కావాల్సినవి తీసుకున్నాం. ఇంకా జాతర మొత్తం తిరిగేసిన తర్వాత వాటర్ మిలన్ కావాలంటే పిల్లలు మేము కలిసి ఇక్కడికి వచ్చాము. ఇంకా వాటర్ మిలన్ తీసుకున్నాక బాబు కోసి చూపించమంటే చూపిస్తున్నాడు. తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
ఎట్లుంది? ఆ యా.